అందరికీ నమస్కారం అండి. ఇది వినాయకుడి గుడి. వినాయకుడి గుడి ముందు మనకి మూషిక వాహనం కనిపిస్తుంది, లేదు వినాయకుడి పాదాల చెంత మూషిక వాహనం కనిపిస్తుంది. ఈ వినాయకుడి గుడి ముందు మాత్రం నంది విగ్రహం ఉంది. ఇది ఎందుకు ఉంది, ఎక్కడ ఉంది అన్నది సందేహం. ఎందుకు ఉన్నది అన్నది మాత్రం మీకు తెలిస్తే మీరు చెప్పాలి. ఎక్కడ ఉన్నది అన్నది మాత్రం నేను చెప్తాను. ఈ విగ్రహం శ్రీనివాస మంగాపురం, తిరుపతి దగ్గర ఉండే శ్రీనివాస మంగాపురం గుడికి వాయువ్య భాగంలో ఉన్నటువంటి రోడ్డు, నడి రోడ్డులో ఈ గుడి ఉందండి. ఇది మంగాపురం ఊరిలో ఎన్నో సంవత్సరాలుగా ఉన్న గుడి అండి ఇది. దీని ముందు నంది వారి విగ్రహం ఎందుకు ఉన్నది అన్నది ఒక పెద్ద సందేహం. ఇది తెలిసిన వారు ఎవరైనా ఉంటే తప్పక చెప్పగలరు. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. జై గణేష్.